ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా హ్యాపీ కిట్టి నుంచి khammam tv ద్వారా ప్రజలందరికీ కూడా హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఉగాది అంటే నిజంగా మన మానవుని జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా తీపి, పులుపు, వగరు, చేదు, కారం ఎలా అయితే ప్రతి నిత్యం మన జీవితంలో కూడా కష్ట నష్టాలు ఎలా ఉంటాయో అన్నిటిని సంబంధించిందే ఉగాది అంటారు. దానికి మామిడికాయ అంటే ఉగాది పచ్చడి చేసుకొని దేవుడికి పూజ చేసుకొని ఉగాది పచ్చడి స్పెషల్ గా ఎందుకు చేస్తారంటే మామిడికాయ అంటే చింతపండుతోటి పులుపుతోటి వేప పువ్వు చేదు కలుపుతూ దాంట్లో కారం కూడా కొంచెం వేసి కారంతో ఉప్పు, బెల్లం, పంచదార అంటే మన తీపి వగరు అన్నిటి గుర్తుగా కాంబినేషన్ తోటి ఉగాది పచ్చడి చేసి ఆ ఉగాది పచ్చడి రోజు ఇంట్లో భార్య భర్తలు పిల్లలు పెద్దలు అందరూ కూడా పూజ చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని ఉగాది పచ్చడిని తీసుకుంటారు. అంటే మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఈ వికారి నామ సంవత్సరంలో, రాబోయే సంవత్సరంలో మనందరం కూడా జీవితంలో మన ఇంట్లో కుటుంబంలో పిల్లలు కూడా ప్రతినిత్యం ఆటుపోట్లకు ఎదురు పడుతూ అన్నిటికీ మనం తట్టుకునే శక్తి రావాలి అని చెప్పి ఆ ఉగాదిని మళ్ళీ ఉగాది దాకా ఈ విధంగా చేసుకుంటారు. కాబట్టి మరి అందరికీ కూడా, ఎందుకంటే దసరా పూజలు కూడా బిజినెస్లు కూడా ఏదైనా మళ్ళీ ఉగాది నుంచి స్టార్ట్ చేస్తారు, కొత్తగా పూజలు కానీ ఏ ప్రోగ్రామ్ అయినా. అందుకే మా ఖమ్మం టీవీ వారికి మా హ్యాపీ కిట్టి నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మరి ఒకసారి అందరికీ కూడా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు మా హ్యాపీ కిట్టి నుంచి తెలియజేస్తున్నాం. నా పేరు Gella Krishnaveni, Vasavi club international vice president, Aryavysya Mahila Sangham Telangana state vice president. మిగతా అన్నింటిలో కూడా ఎన్నో కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ఇంకా ముందంజలో ఉంటాను. Thank you.
16.
5 8 58 58. 2 3 23 23. Single number 1, number 1
13 13 13.
రాగానే మంచిగా పెట్టించిన తిన్నావు.
ముందుగా అందరికీ వికారినామ సంవత్సర శుభాకాంక్షలండి. మా హ్యాపీ కిట్టి తరఫున అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కిట్టి కల్చర్ అనేది రాను రాను ఒక అదేంటి కిట్టి గేమ్స్ ఆడటము, సరదాగా పోవటము రావటము అనే ఒక కొంతమంది కిట్టీలో లేని వాళ్ళు కూడా ఏవో ఊహించుకుంటారు. అలాంటిది కిట్టి కల్చర్ అనేది అది కాదు. మన సాంప్రదాయాలు మర్చిపోలేదు, మా పండుగలు పబ్బాలన్నీ మేము మర్చిపోలేదు అని అందరికి తెలియజేయడానికి కిట్టీలో కూడా ఈ విధంగా పండుగలన్నీ జరుపుకుంటున్నాము. ఒకప్పుడు అందరం ఉమ్మడి కుటుంబాల్లో ఉండి సదా జరుపుకునే వాళ్ళం. ఆ ఉమ్మడి కుటుంబం అనేది రాను రాను అంతరించిపోతుంది. అలా అంతరించిపోకుండా ఉండడానికి ఈ కిట్టీలో ఉన్న ఫ్రెండ్స్ మే అక్క చెల్లెలుగా, వదిన మర్దలుగా అట్లా అందరూ సరదాగా అనుకొని పండుగలన్నీ జరుపుకుంటున్నాం. కాకపోతే ముందు జరుపుకోవడము అసలు మెయిన్ పండుగ రోజు మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటాం కాబట్టి ముందుగా ఆ పండుగలన్నీ ఆ సాంప్రదాయాలు మర్చిపోకుండా ఉండడానికి అవన్నీ జరుపుకుంటున్నాము. ఈ ఉగాది రోజు షడ్రుచుల సమ్మిళితం ఉగాది పచ్చడి, అంటే 6 రుచులతో ఉగాది పచ్చడి చేసుకుంటాము. అంటే మనకు సంతోషము, బాధ, కష్టము అన్ని రకాలు అనుభూతులు మన జీవితంలో కలగాలి, కలుగుతుంటాయి, అన్ని తెలియాలి అని ఆ రుచులు అనేది అన్ని రకాల రుచులు కలుపుకొని మన ఉగాది పచ్చడి తయారు చేసుకుంటాం అనమాట. అది మనకు కష్టము సుఖం అన్ని పిల్లలకు కూడా వాళ్ళకి చెప్తాం. ఏంటి మమ్మీ ఇది తీయగలేదు పుల్లగలేదు అడుగుతారు పిల్లలు. అయితే వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి, ఇలా రా నీకు ఒకరోజు మార్క్స్ తక్కువ వస్తే, ఒక రోజు ఎక్కువ వస్తే, ఒక రోజు హ్యాపీ ఉంటావు, బాధపడతావు, అలా జీవితం అంటే ఇలా ఉంటది అని వాళ్ళు ముందుగానే ప్రిపేర్ చేస్తూ ఉగాది పచ్చడిని మనం అన్ని విధాలుగా ముందుగా అనుభవించడానికి తగిన శక్తిని కూడా పిల్లల్లో నింపుతూ ఉగాది పచ్చడిని వాళ్ళకి ఇవ్వాలి.
మరోసారి అందరికీ ఉగాది ఈ ఖమ్మం టీవీ ద్వారా మా హ్యాపీ కిట్టి తరఫున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ శైలజ.
81 81 81. 35. 79 79 79. 75 75. నేను పుట్టిన సంవత్సరం 75.
కాదు, అల్లుడు వచ్చేది ఇంకా పంపెత్తా అంట.
55 55 55.
అంటే తక్కువ చెప్పారని ఫీల్ అవుతున్నారు.
43 43 43 ఇప్పుడు నాకు సూట్ అయితే ఏమనిపిస్తుంది? 9 69 అయినా అమ్మా
43 ఎన్నేళ్ల క్రితం? ఎన్నేళ్ల క్రితం?
కాముగుండి పెద్ద జోకి వేస్తున్నావు. 15 15 15.
79.
Single number 4.
ఈ ఉగాది సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాము. తెలియజేస్తున్నాం, చాలా సంతోషం. khammam tv వారి తరఫు నుంచి మా అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు మేము దీని తరఫు నుంచి తెలియజేసుకున్నాం. సంక్రాంతి అనేది ఎట్లా పండగ అవన్నీ పెద్ద తెలుస్తాయి. ఈ అసలు మొదటి ఈ సంవత్సరం మాత్రం ఎవరికి ఉగాది గురించి పిల్లలు ఎవరికి తెలియదు. దీనిలో ఇవాళ తెలుసుకోవాల్సింది ఏంటంటే షడ్రుచులు అంటే 6 రకాలు వేస్తారనే తెలుసు. ఇది కాదు, చేదు అంటే మన జీవితంలో చేదు ఉంటుందని, పులుపు అంటే మనం దానిలో అందరూ కలిసి ఉండాలని, ఇలా అన్ని రకాల పులుపు, ఉప్పు, కారం వీటన్నిటి గురించి మన జీవితంలో జరిగే అన్ని కోణాలని చూడమని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. దాని గురించే మనం ఆ రోజు పంచాంగ శ్రవణంలో మన జీవితంలో చెప్పేదాని గురించి అందరూ ఆ రోజు మన జాతకాలు రీత్యా ఎవరెవరికి ఏమేమి జరుగుతాయో అవన్నీ తెలుసుకోవడానికి గుళ్ళకి వీటన్నిటికీ మన పిల్లల్ని, అదివరకు ఉమ్మడి సంసారం ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఒకళ్ళు ఒకళ్ళు పిల్లలు ఉండి అసలు ఏ పండగల గురించి ఏ పిల్లలకి ఎవరికి తెలియదు. ఇలా చేయడం వల్ల కిట్టీల తరఫు నుంచి ఈ పండగల గురించి పిల్లలకి అందరికీ తెలియచేస్తామన్న ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నాం. కిట్టీలోంచి ఆటలు పాటలే కాదు, చాలా సేవా కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ఉంటాం మా కిట్టీల తరఫు నుంచి కూడా. చాలా సంతోషం అండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఖమ్మం ఈటీవీ వారికి. పేరు స్మిత, పసుమర్తి స్మిత అండి నా పేరు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది రోజు మనం ఉదయాన్నే తెల్లారుజామున లేచి తలంటు పోసుకొని కొత్త బట్టలు వేసుకొని దేవుని పూజ చేసుకొని సాయంత్రం గుడికి వెళ్ళి పంచాంగ శ్రవణం విని ఎవరికి ఎంత ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది అని చూసుకుంటారు. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మంజుల.
39 39 39.
ఒకటే ఒక నెంబర్ అయిపోయింది.
ఒక నెంబర్ తక్కువ కావాలి.
34 34 34. 2 52 52. 5 64 64 64.
Second row
okay, చెప్పండి ఎవరు?
చూడమ్మా. 10, 26, 44, 64, 76.
ఓకే. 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 ఓకే, ఇక ప్రశాంతంగా కూర్చో.
9, 50, 59, 77.
7.
7, 77.
Okay okay.
అబ్బాయి ఇంకొక నెంబర్ కోసం కూర్చున్నా.
63 63 63. 85 85 85. 72 72 72.
ఫస్ట్ లైన్ అక్క.
చెప్పురా.
శుభాకాంక్షలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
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 శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికి ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు.